హాయ్ అండి, మీ అందరికీ బాగున్నారా? Welcome to our channel. మరి నేను ఎక్కడున్నానంటే ఇప్పుడు మా ఊరైతే వచ్చామండి, అమ్మోళ్ళ ఇంటికి. మరి ఇప్పుడు అమ్మోళ్ళ ఇంటికాడ అయితే ఉన్నాము. మరి షైన్ తల్లిని తీసుకెళ్తాకైతే వచ్చాము, మేము పిల్లలందరం కూడా వచ్చాము. మరి ఇప్పుడైతే షైన్ తల్లిని తీసుకెళ్తాం. మా కోసం మా అమ్మగారు చాలా పిండి వంటలు అయితే రెడీ చేశారు. మేము వచ్చామని చెప్పి చాలా ఇష్టంతో చాలా బాగా చూసి పిండి వంటలు గట్రా అన్నీ రెడీ చేసి మరి మాకైతే ఇచ్చారు. మేమైతే ఇప్పుడు వెళ్ళబోతున్నామండి. మరి మా ప్రయాణం వెళ్ళబోతుంది కాబట్టి మీరు ఇప్పుడైతే చూపిస్తాను షైన్ తల్లిని, అమ్మని గట్రా చూపిస్తాను, చూసేయండి. మా ప్రయాణం కూడా చూపిస్తాను, చూసేయండి.
వీడియో.
షైన్ తల్లి హాయ్ చెప్పు. అదిగో మరి వ్యూయర్స్ అందరికీ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పమ్మా.
షైనీని అయితే ఊరు తీసుకెళ్తున్నాము ఈ రోజు మేము. ఇదిగో అమ్మ అయితే ఇదిగోండి, మా అమ్మగారి దగ్గరికి వచ్చాము మేము. మరి చాలా పిండి వంటలు అయితే మా కోసం రెడీ చేశారు చాలా ప్రేమతోటి. అవన్నీ పట్టుకుని ఇదిగో షైన్ తల్లిని తీసుకుని అయితే ఈ రోజు మేమైతే మొత్తం అందరం కలిసి ఊరైతే వెళ్ళిపోతున్నాం. అది అక్కడైతే అక్క ఉంది చూడండి. చాలా ఇదిగో మాకైతే మంచి కూరలు మంచి అన్నాలు అయితే అన్ని వండి పెట్టేది. వచ్చేసరికి చాలా మంచిగా చూసుకుంటారు మమ్మల్ని అయితే. కాబట్టి ఈ రోజు అయితే మేమైతే ఇప్పుడు ప్రయాణం అయితే చేయబోతున్నాం. హాయ్ అండి మీ అందరికీ, బాగున్నారా మీరు అందరూ? మేము బాగున్నాము. మరి నేనైతే ఊరిల్లు వచ్చాను, మా అమ్మగారు ఊరిల్లు వచ్చానండి. ఎందుకంటే ఇదిగో మా పాప షైనీ. మరి షైనీ అయితే అమ్మ దగ్గర ఉంటుంది. మరి షైనీ అయితే చాలా మంది అడుగుతూ ఉంటారు. పాపకైతే రెండో సంవత్సరంలో కొంత బలహీనత అనేది వచ్చిందండి. అదేంటన్నది నెక్స్ట్ వీడియోలో తర్వాత ఎప్పుడైనా మీకు చెప్తాను. చాలా మంది అడుగుతూ ఉంటారు. అయితే మరి నేను మా అమ్మగారు ఇంటికి వెళ్ళి వచ్చాను కదండి. వెళ్ళినప్పుడైతే మా అమ్మగారు అయితే కొన్ని మాకు పిండి వంటలు చేసి మరి పిల్లలకి పంపించారు. మరి ఏంటన్నది నేను చూపిస్తాను. షైన్ తల్లి, మన వ్యూయర్స్ అందరికి, మా సబ్స్క్రైబర్లు అందరికీ హాయ్ చెప్పమ్మా. పప్పులు ఎవరు పంపించారు?
అమ్మమ్మ.
అమ్మమ్మ పంపించిందా? మరి ఇప్పుడు తీసి చూపిద్దామా?
ఇప్పుడు చూపిద్దాం. తీసాను mummy.
తీసావా? ఎవరు చూపిద్దాం?
తీయచ్చు mummy.
వ్యూయర్స్కి. ఓ చూపిద్దామా? ఇదిగో అండి, ఏమేమి పంపించింది అమ్మమ్మ చూద్దాం. నేను చూడలేదు ఇంతవరకు. గోర్మిటీలు అండి, చూసారా? ఇక గోర్మిటీలు అయితే మొత్తం వండేసేసి ప్యాక్ చేసేసారు. ఎందుకంటే మరి అట్టపెట్టెలో ఉన్నాయి కాబట్టి ఎక్కడ పాడవకుండా ఈగలు గట్ట పడకుండా ఉండటానికి మా ఇంటి దగ్గర అయితే వండిచ్చేసి చక్కగా ఇదిగోండి గోరుమిటీలు అయితే చేశారు. చాలా బాగా వండుతారండి అక్కడ అమ్మ ఇంటికాడ అయితే చాలా ఇష్టంగా తింటారు అందరూ కూడాను.
చూపిస్తాను mummy.
ఇదిగోండి, బయట గట్ట తయారు చేయించినవి కాదండి, ఇంట్లోనే వండారు.
చూపిస్తాను mummy.
ఇదిగో చూడు, చూపించు, ఇదేమంటారు దీన్ని?
గోరుమిటి mummy.
గోరుమిటీలు అంటారు. ఇదిగో లక్కీ మిక్కీ అయితే రెడీగా చూస్తా ఉన్నాయి వాటి కోసం. అది అయితే పెడతాను వాటికి. తర్వాత ఇంకోటి ఏమున్నాయో చూద్దాం.
ఇంకో చెకోడి mummy.
చెకోడీలు తింటావమ్మా నువ్వు? సాయంత్రానికి చెకోడీలు చక్రాలు ఎక్కువ తినిద్దండి. కత్తిరానా లేదు ఇక్కడ కట్ చేయడానికి.
ఇగోండి గులాబీ పూలండి, మా చిన్న బాబుకి చాలా ఇష్టం అని చెప్పేసి మా అమ్మగారు అయితే చేయించి పంపించారు.
తమ్ముడు
ఇగోండి ఏం గోరుమిటీలు, ఏం గులాబీ పూలు, ఏం చెప్పమ్మా?
గులాబ్ పూలు, గులాబ్ పూలు మమ్మీ.
గులాబీ పూలు చాలా బాగుంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, బాగుంటాయండి. అయ్యో కవర్ ఊడిపోయింది.
నాకు మమ్మీ, నాకు
నీకు కూడా ఇష్టమేనా? తర్వాత ఇదిగోండి క్యాను, ఇదిగోండి అరిసెలు, అరిసెలు కొన్ని సున్నుండలు కూడా ఉన్నాయి. ఇదిగోండి అరిసెలు అయితే ఇదిగోండి చాలా బాగుంటాయి, అక్కడ బాగా వండుతారు, చాలా బాగుంటాయి కూడా టేస్ట్గా. పశ్చిమ గోదావరి జిల్లా అరిసెలు అంటే బాగుంటాయి. ఇదిగోండి మా అమ్మమ్మ గారు చనిపోయారండి.
కవర్ ఇదిగో మమ్మీ.
మా అమ్మమ్మ గారు అయితే బాగా వండేవాళ్ళు మాకు. ఎక్కువ ఏది కావాలన్నా కానీ పిండి వంటలు అన్నీ వండేసి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పంపిస్తూ ఉండేవారు. ఇప్పుడు మా అమ్మమ్మ గారు లేకపోయేసరికి కొంచెం మాకు పిండి వంటలు ఇబ్బంది అవుతుంది. మరి అయితే మా అమ్మగారు అయితే వండి మరి షైన్ తల్లితో ఇచ్చి మరి మా పిల్లలకైతే పంపించారండి. ఇప్పుడైతే ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ చదువుకుంటాను, తర్వాత చదిరేసి పిల్లలకైతే ముందైతే కొన్ని కొన్ని పెడతాను, తింటారండి.
నాకు మమ్మీ,
లక్కీ మిక్కీ కూడా చూస్తున్నాయి, మా పిల్లలు కూడా చూస్తున్నారు.
నాకు మమ్మీ, నాకు మమ్మీ, చకోడీలు మమ్మీ.
నీకేం కావాలమ్మా? నీకు చెకోడీలు కావాలా? నీకు చెకోడీలు ఉన్నాయి, నీకు ఇస్తానే. మా సాయంత్రం చెకోడీలు, చెక్కలు, చక్రాలు కావాలండి. అయితే పిండి వంటలు అయితే ఊరి నుంచి తీసుకొచ్చాను. చూసారా, మా అమ్మగారు పాపం చాలా పెద్ద ఆవిడ అయినా కానీ కూతుర్ని కదండి, వెళ్ళేసరికి మా కోసం పిల్లల కోసం అయితే చక్కగా ఇవన్నీ కూడా రెడీ చేయించి మళ్ళీ మాకు అందరికీ బట్టలు కొని చక్కగా పంపించారు. మరి ఇదండి వీడియో.